దాంట్లో జరగట్లేదు, మేము ఎంకరేజ్ చేయట్లేదు అని చెప్పడం వేరు. బట్ మీ దాంట్లో జరగట్లేదా, మా దాంట్లో జరిగినప్పుడు ప్రశ్నిస్తున్నారా అన్న ప్రశ్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఇప్పుడు మనకు అర్థం చేసుకోవాలా?
అంటే మేము కూడా చేసుకుంటూ పోతామని చెప్పారు. ఇది
లేదు అట్లాంటి రాజకీయాలు మేము ఎంకరేజ్ చేయం, ఇదంతా రాజకీయ రాజకీయంగా వాడుకుంటుంది బీఆర్ఎస్ పార్టీ అన్న లైన్ మనం అర్థం చేసుకోవాలి ఇప్పుడు ఈ చర్చలో.
ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, ఏది ఏమైనప్పటికీ కూడా కొల్లాపూర్లో జరిగినటువంటి బీఆర్ఎస్ కార్యకర్త యొక్క హత్యను చాలా దారుణము. అది ఎట్లా జరిగింది, ఏం జరిగింది, ఎవరు కారకులు, మొత్తం మీద హత్య అనేటువంటి దాని కింద అక్కడ ఉండేటువంటి కోణం ఏంది అనేటువంటిది ఆలోచించి నిర్ణయం చేస్తారు పోలీసులు, న్యాయ వ్యవస్థ, అది వదిలేయండి. కానీ హత్య రాజకీయాలు ఇంతకుముందు తెలంగాణలో లేవు. రాయలసీమలో కాంగ్రెస్ మేడం అంటుంది కాంగ్రెస్ కల్చర్లో సంస్కృతిలో హత్యా రాజకీయాలు లేవు, కానీ ఉమ్మడి రాష్ట్రంలో రాయలసీమలో చేసినవన్నీ కూడా హత్యా రాజకీయాలే జరిగినటువంటిది. అది కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఏదైనా కావచ్చు, తరతరాలుగా అక్కడ ఉండేటువంటి పరిస్థితి ఇప్పటికీ కొంత కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. సరే, ఏదైతే నేమే ఆ హత్యను మరి అది మంత్రి గారి ఆ ఇలాఖాలో జరగడము, అక్కడ దానికి ఏం సంబంధం ఉంది అనేటువంటి దాని కింద మరి ఇలా చర్చకు వచ్చింది. ఎందుకంటే చాలా మంది టిఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్లో చేరినప్పుడు కూడా మరి జూపల్లి కృష్ణారావు గారి నియోజకవర్గంలోనే ఇది ఎందుకు జరిగింది జరిగింది ఈ సంఘటనకు ఆయన ఎందుకు ముడి పెడుతున్నారు అనేటువంటిది మనం ఆలోచించవలసినటువంటిది. దర్యాప్తులు ఇవన్నీ కూడా బయటకు వస్తాయి శ్రీకాంత్ గారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ హత్యా రాజకీయాల కార్యకర్తలు ఆవేశం ఆవేశంలోకి వచ్చి ఒక రకంగా పూర్తిగా ఆ మైండ్ సెట్ను మార్చుకుని ఇక ఒక పార్టీ కార్యకర్త ఇంకో పార్టీ మీద దాడి చేసేటువంటి పరిస్థితికి రావడానికి నాయకులే కారణం. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నేను కాసు బ్రహ్మానంద రెడ్డి దగ్గర నుంచి ముఖ్యమంత్రులను చూసినాను. కాసు బ్రహ్మానంద రెడ్డి గారిని చూసినాను, డాక్టర్ మరి చెన్నారెడ్డి గారిని చూసినాను, పివి నరసింహారావు గారు, వెంగళరావు గారు, ఎన్టీ రామారావు గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని మనం చూస్తున్నటువంటి పరిస్థితి మనం గమనించవచ్చు. నేను ఎందుకు ఈ స్టోరీ చెప్పానంటే, ఈ ముఖ్యమంత్రులను చూసినప్పుడు ఒక్క ఒక్క సందర్భంలో రెండు సందర్భాల్లో ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్ వాళ్ళని పందికొక్కుల్లాగానే మాట్లాడినాడు. ఆ సందర్భమైనటువంటి భాషను ఉపయోగించడం జరిగింది తప్ప ఏ ముఖ్యమంత్రి కూడా చాలా జాగ్రత్తగా భాషను ఉపయోగించినారు, గౌరవప్రదంగా విమర్శించినారు, అది ప్రతిపక్ష పార్టీల గౌరవం ఇచ్చినారు, ప్రతిపక్ష పార్టీలను ఆహ్వానించినారు చర్చలకు. ఇవి నేను చూసినట్టు నా యాభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో నా పరిచయంలో గమనించినటువంటి విషయాల సందర్భం వచ్చింది కాబట్టి చెప్పదలుచుకున్నాను. కానీ ఇప్పుడు ఏం జరిగింది, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత అదే భాష వాడుతున్నాడు. కేసీఆర్ గారి యొక్క భాషనే రేవంత్ రెడ్డి గారు కొనసాగింపుగా చేయడం జరిగినటువంటిది. సరే, ఎన్నికలప్పుడు ఏ భాష మాట్లాడినా ఏదైనాటువంటిది కాదు, కానీ భాషకు ఒక పరిమితి ఉండాలని నేను కోరుకుంటా. ఎందుకంటే ఇప్పుడు నేను పేగులు మెడలు వేసుకొని తిరుగుతా, నేను పండబెట్టి తొక్కుతా, కళ్ళు కళ్ళు వీకి గోళీలు ఆడుకుంటా అని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి మాట్లాడడం దారుణము శ్రీకాంత్ గారు. ఏది ఏమైనప్పుడు కూడా ఒక మానవతావాదులుగా ఒక సంస్కారం సమా సమాజంలో మనం బ్రతుకుతున్నటువంటి పరిస్థితుల పట్ల అట్లా ఉండకూడదు. అదే దాని యొక్క ప్రభావం ఇలా కార్యకర్తలు ఏమైనా ఇంకేం జరుగుతుంది, మనం ఎవడేం చేసేది లేదు అనేటువంటి దానికి అభిప్రాయానికి కార్యకర్తలను తీసుకుపోవడం అనేది
అంటే ఇలాంటి మాటలు ఏం జరుగుతాయంటే ఇలాంటి మాటలు ఏం జరుగుతాయంటే పాత కక్షలకు ఆజ్యం పోసినట్టుగా ఉంటుంది, పాత కక్షల్ని ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది.
అంతే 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 అంతే. ఇప్పుడు మా మా ముఖ్యమంత్రి గారు ఇట్లా మాట్లాడుతున్న ఒక ధైర్యం అది. ఆయన ఆయన మాట్లాడడం వల్ల జరిగింది హత్యలు అని నేను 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 ఏమి నిర్ధారించడం లేదు, కానీ భాషను ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉపయోగించాలి. ఇప్పుడు మా కిషన్ రెడ్డి గారు ఉన్నారు, మీరు ఒక్క ఒక్క అక్షరం కూడా దానిలో పొల్లుకోకుండా మాట్లాడతలేండి. మా మామూలుగా అంటారు చాలా మంది ఏంటంటే రేవంత్ రెడ్డి లాగా మాట్లాడు, బండి సంజయ్ లాగా మాట్లాడు అనేటువంటి పద్ధతి వచ్చినప్పుడు కూడా భాషను వాడేటప్పుడు అంత ఉన్నతమైన రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఒక మాటకు అర్థం రకరకాలుగా పోతుంది కాబట్టి కార్యకర్తలను ఒక రకంగా ఉగ్ర రూపంలోకి తీసుకుపోవడము, వాళ్ళని డైవర్ట్ చేయడము, ఇక ఇదే పద్ధతి మనం ఏం చేసినా నడుస్తుంది అనేటువంటి పద్ధతి లోపల చాలా జాగ్రత్తగా పదవిలో ఉన్న వాళ్ళు ఉండాలి. సరే, ఏది ఏమైనప్పుడు కూడా అది జూపల్లి కృష్ణారావు వైపు వేలు చూపిస్తున్నారు, అది మనం ఏమి నిర్ధారించడానికి వీల్లేదు ఏం జరిగింది అనేటువంటిది.
యా
కాకపోతే ఏంటంటే తెలంగాణ సంస్కృతిలో రాజకీయాలలో ఇటువంటి దారుణ సంఘటన జరగడం అనేటువంటిది వాస్తవానికి చాలా బాధాకరమైనటువంటి అంశం అని చెప్పి చెప్పక చెప్పక తప్పదు.
ఎస్ ఎస్ రామకృష్ణ గారు, నిజానికి తెలంగాణ సంస్కృతిలో ఫ్యాక్షన్ రాజకీయాలు లేవు, తెలంగాణ సంస్కృతిలో మర్డర్లు చేసిన దాఖలాలు లేవు, కనీసం కొట్లాటలు కర్రలు పట్టుకొని కొట్లాడుకున్నది కూడా లేదు. బట్ ఇప్పుడు